అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అందరూ మన కొత్త తోటకైతే వచ్చాము. ఇదిగోండి, ఇదంతా మన కొత్త తోట. మనమైతే కాపుకైతే వదిలేసాము. చెట్టు చూస్తే ఎర్ర ఎర్రగా ఉన్నది చూడండి, చెట్టు ఎర్రగా ఉంది కదా. దీనికి ఏమొచ్చేసి కొంచెం గత సంవత్సరం మిగిలిపోయింది పొటాసు డిఏపి, బ్లాక్ డిఏపి అయితే మనం మన షెడ్లోనైతే ఉంచడం అయితే జరిగింది. అది ఇక్కడికి తీసుకొచ్చామండి. ఇగో కుమారి ఏమొచ్చేసి దాన్ని కలుపుతుంది. అది ఎలాగుందో చూద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి చూడండి ఎలా ఉందో. ఈ పొటాస్ అన్నది బాగానే ఉంది పొడిగా, కాకపోతే ఈ డిఏపి అన్నది బ్లాక్ అయిపోయిందండి. ఎందుకంటే మన షెడ్ కారిపోతుంది, మొత్తం తడిసిపోయింది, అసలు మొత్తానికి తడిసిపోయింది చూడండి, ఇలాగ ఇలాగ అయిపోయింది. ఎక్స్పైర్ అయితే ఉండదు వీటికి, కాకపోతే ఏంటంటే అలాగే వేసేస్తే భూమిలో కలిసిపోద్ది. ఈసారి కాకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం మనం అయితే మంచి నీట్గా మళ్ళీ మంచిది ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నుంచి 3 19లు కానీ లేకపోతే 3 20లు కానీ ఇవి ఇవ్వాలని అయితే నేను అనుకుంటున్నానండి. కానీ పొటాసు కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఇది డోస్ ఎక్కువైపోతే చిన్న మొక్కలకి డోసు ఏమాత్రం ఎక్కువైపోయినాం అనుకో, ఈ పొటాసు ఏంటంటే కొట్టేస్తుంది, చెట్టు చచ్చిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇది మార్చేస్తాము. నెక్స్ట్ టైం నుంచి 3 19లు కానీ 3 20లు కానీ వేస్తాము. కుమార్ చేతులు అయితే చూడండి, కుమార్ చేతులు చూపించు చూడండి, కలిపింది ఎలా అయిపోయిందో అంతా మొత్తం తడి తడిగాను. కుమారి డోస్ అయితే మాత్రం చెప్తున్నాను, ఇగో ఈ మాత్రం డోస్ వెయ్యు, ఎక్కువైతే వేయకు, చిన్న మొక్కలు కదా. ఇగో ఈ మాత్రం డోస్ వేసి, సరేనా? పట్టుకో. చాట్లో నీట్గా అయితే కలిపింది కుమారి. ఇప్పుడు కొంచెం సాయంకాలం అవుతుందండి, అంటే ఒక ఐదు అప్పుడు వచ్చాము. ఇక అందరూ పనులు అయితే చేసుకుంటున్నారు తమ తమ పొలాల్లోన. అన్నయ్య అయితే గడ్డి తీస్తున్నాడు, అన్నయ్య వదిన ఇక్కడ. ఇంకో నేనైతే కత్తతోనైతే ఇగో ఇలా కన్నాలు చేశాను కొంచెం కొంచెం. ఇగో ఏ కుమారి ఇందులో ఇక ఇలా చేశాను, వేస్తావా? ఇగోండి ఇలా కన్నాలు చేశాను. దాంట్లోనేమో వచ్చేసి కుమారి వేస్తుంది. ఇగో ఇక్కడే కుమారి, ఇంగో అయ్యి అలాగేసి మళ్ళీ ఇలాగా గడ్డేసి కప్పేయడమే. అలాగా కొంచెం తడి ఉంది కాబట్టి పొలము, మరి ఆ తడేమొచ్చేసి పీల్చుకుంటుంది. అలాగా మొక్కకి మొక్క మంచిగా పౌష్టికంగా అయితే తయారవుతుంది, బాగా తయారవుతుంది. పొటాస్ తగిలితే కాయ కూడా పెద్దదవుద్ది. డోస్ అయితే ఎక్కువ ఎక్కువ మరి చిన్న చెట్లు కదా.
అలాగే వేయడం, మీద నుంచి కాలుతో కప్పేయడం అండి మట్టి. మరి నేనైతే ఇగో ఈ కత్త సహాయంతో అయితే నేనైతే ఇలాగ గొయ్యలు అయితే చిన్న చిన్నవి తీస్తున్నాను. మొక్కకి ఒక అర ఫీటు, ఒక ఫీటు కదండి మొక్క, ఇక్కడ ఒక అర ఫీటు ఉంటుందండి, అక్కడ వేస్తున్నాము. మొక్క ఆటోమేటిక్గా అందుకుంటుంది. అలాగని మీదగానే వేస్తే ఆవిరైపోద్ది, పొటాస్ అన్నది ఆవిరైపోద్ది, సరిగ్గా లాగదు. కొంచెం ఎక్కువ నీళ్ళు ఉంటే వేయొచ్చు, కానీ అలాగా ఎక్కువ నీళ్ళు ఉండవు కదా, అందుకని గొయ్యి తీసేసామంటే తడి ఉంటుంది కాబట్టి అలాగ పీల్చుకుంటుంది. మొక్కకి మెల్ల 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 పడుతుందండి. ఈ గుండ ఎరువు అంటే గమే ఇది యూరియా టైప్ అయితే మాత్రం త్వరగా పట్టుకోదు, ఇది మెల్ల మెల్లగా పట్టుకుంటుంది. కుమారి ఈ లైన్ రా. కుమారి చీకటి పడుతుంది, త్వరగా బాబా బేసి. చేయి జారుద్ది, శాట కట్టి పట్టుకో. చేయిలు పీకుతున్నాయా? కొంచెం వేసుకోలేకపోయావా? ఎక్కువ ఎందుకు వేసుకున్నావు?
బరువుగా ఉంది, తడిది కదా బరువు. కొరికేసింది జాంకాయ.
జాంకాయలా ఇక్కడ చాలా ఉడతలు కొరికేస్తున్నాయి, అసలు ఆగట్లేదు. ఇంకా అది కానీ తీస్తే ఇంకెక్కువ కొరుకుతాయి, ఇంకొకటి కొరుకుతుంది. ఒక తమ్ముడైతే జామకాయలకి ఏ మందులు వేస్తున్నారన్నా పురుగు లేకున్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. ఆ తమ్ముడికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మేము ఏది వేయట్లేదమ్మా, ఇంతవరకు అయితే ఏమి వేయట్లేదు పురుగుల మందులకైతే. మేము జీవామృతమును బ్రహ్మాస్త్రం అయితే వేస్తున్నాము, అంటే సేంద్రీయ పద్ధతిలోనైతే వేస్తున్నాము. దీనికి కూడాను పేడగతం అయితే వేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు చిన్న మొక్క దశలో ఉంది కాబట్టి మంచి పోషకాలు ఉండాలి కాబట్టి మేమైతే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం పొటాస్ అయితే వేస్తున్నాము. పొటాస్ వేస్తే మొక్కకి ఎక్కువ పోషకాలు వస్తాయి. అగో ఆ లైన్ ఉంది చూడు, వస్తాయి. అందుకని చెప్పేసి మేమైతే వేస్తున్నామమ్మా. ఏమే చైన్ వస్తుందటే?
పెడుతుంది.
గవిన్ గొయ్యలు తీయో.
అలాగే అలాగే అలాగే. ఓ గీతమ్మ వచ్చేసావేటి?
ఇది బాగలేదు, చేయలే చేయలే బాగలేదు.
<laughs> చెయ్యిలు బాగలేవు అమ్మకి. అమ్మా చెయ్యిలు చిచ్చి చేతులు తగులుకుంటాయా.
కంకి నీకు పైకి ఏది మరకలు ఎక్కడ ఎంచింది?
అమ్మా బస్సు వచ్చిందా?
వచ్చింది.
చూడండి, నేను ఇక్కడ నుంచి మా గీతాశ్రీ అయితే వీడియో తీస్తా. హాయ్ చెప్పు.
హాయ్.
నా డ్రెస్ ఎలా ఉంది?
బొట్టేది
కొత్త డ్రెస్ కనుక్కో. నా డ్రెస్ బాగుందా లేదని కామెంట్ చేయమని చెప్పు.
నా డ్రెస్ బాగుందా లేదా కామెంట్ చేయండి.
గట్టి కాదు.
చూడండి, యూనిఫామ్ మారింది. యూనిఫామ్ మారలేదు, వైటే. కాకపోతే ఏంటంటే టై మారింది, బెల్ట్ మారింది, మళ్ళీ ట్యాగ్ మారింది.
బెల్ట్.
చూసావా? ఎస్విఎస్ స్కూల్ కదమ్మా, వెరీ గుడ్. ఇంకేంటి, జాంకాయ తింటావా? తింటావా? ఏటి అంతకంత మొహం పీకిపోతుంది. ఈ బస్సు రావడం లేటు, ఈ ఏంటంటారు హోంవర్క్ చేయడం ఒత్తిడి ఒకటి అయిపోతుంది. వీడియో తీ, తర్వాత జాంకాయ తిందు, సరేనా? ఏమ్మా వీడియో తీనా, సరేనా? ఉండు మరి, అయితే మంచి జాంకాయ ఇస్తాను పద. ఇగో అమ్మలో పురుగులు ఉంటాయి, ఇంకే తీసుకో, కాయ తీసుకో. ఈ పండు మంచి పండు. కిందది నాన్న, కిందిది.
ఇదా.
కిందిది తీసుకో. తిను, ఎలా ఉందో చెప్పు. ఉడత ఉడత కొరికినాడు, కొరికి. గీతమ్మా, బస్సు లేటుగా వస్తుంది కదా నాన్న, కంప్లైంట్ ఇచ్చాం, ఏటంటున్నారా సారు? ఏట అనట్లేదా? బస్సు మార్చాలమ్మా, ఇలాగైతే హోంవర్క్ చేయడం కష్టమైపోతుంది పాపం, మీకు ఫ్రీడమ్ లేదు ఆడుకోవడానికి గట్టా. ఇంత లేటుగా వస్తే ఎలాగా?
సార్తో మాట్లాడు ఒకసారి.
మాట్లాడుతున్నాను నాన్న సార్ తోటి, ఫోన్ చేశాను సార్కి. మరి అందరూ కంప్లైంట్ ఇస్తే, అందరి పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే సార్ మారుస్తారు.
ఎప్పుడు?
అమ్మ ఎలా వేస్తుందో అది చూపించాలి నీట్గా దగ్గరుండి.
చూడు కుమారి, కుమారి, ఈ ఫెన్సింగ్ సైడ్ ఉన్నాయి కదా జామ చెట్లు, దానికి వేస్తున్నావా మర్చిపోతున్నావా?
వేస్తున్నా.
అదే అయ్యో.
నాన్న వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
ఏమమ్మా? వెళ్ళిపోతావా? సరేలే, ఇంటికాడ జాను అక్క ఉంది కదా, బట్టలు గట్ట మార్చుకొని ఆడుకు కాసేపు సైకిల్ తొక్కో, మేము వీడియో తీసుకుంటాంలే, సరేనా?
బట్టలు మార్చుకొని.
ఓయ్ అమ్మా వెళ్ళు.
నేను వీడియో ఎలా తీసానో కామెంట్ చేయండి.
నీటి చెప్పు నాన్న.
ఫ్రెండ్స్, వీడియో నేను ఎలా తీసానో కామెంట్ చేయండి.
బాయ్ చెప్పేసి వెళ్ళిపో.
Bye bye.
Bye, వెళ్ళు, మెల్లిగెళ్ళు అమ్మా, అక్కడ ముళ్ళు ఉంటాయి నాన్న. కొంగపిల్లగా ఉంది పొలంలో తెల్లగా. ఇక్కడ వరకు పచ్చగా ఉందండి. అంతకుముందు తీసినవి ఒక దీనికి దానికి ఒక 10-15 రోజులు వ్యత్యాసం అండి. ఇదేమో మొన్న మొన్న తీసాం కదా గాబు, ఇదేమో వచ్చేసి ఒక 10 రోజులకి క్రితం తీసాం చూడండి. ఆల్రెడీ పచ్చగా అయితే అయిపోయింది. మరి ఇంక ఇక్కడ వరకు ఏదైతే ఉంది ఇక ఇదే ఉంది. ఇంక ఇక్కడ నుంచి అయితే మన పొటాస్ ఎరువులు అయితే వేయడం అయితే అయిపోతుంది. కుమారి డోసు ఎక్కువ వేసేకు, బరువు ఉందట కుమారికి. ప్రతిసారి కొంచెం అప్సెట్ అవుతుంది, బాగా బరువుగా ఉంది బాబా, జబ్బ పీకేస్తుంది అని చెప్పేసి. ముద్దలు ముద్దలుగా ఉంది కదా కుమారి, బాగా ముద్దలే. ఇంకో మొత్తం అలాగే గుండన్ను ఆ ముద్ద రెండు వేయు చూడు, అచ్చ చండాలంగా అయిపోయింది.
నా చెయ్యి చూడు.
గుండ ముద్ద రెండు కలిపి వేయాలన్నమాట. కొంచెం గుండ కొంచెం ముద్ద అలాగేస్తే కలుస్తుంది అనమాట. చూడండి అంత ఎర్రగా ఉంది అసలు. చూడు ఆ డొంకవారు కూడా ఉన్నాయి కుమారి, చూడు డొంకవారు ఉన్నాయి. ఈ చెట్లకి కూడా వెయ్యు, అది అలాగేసి ఈ చెట్టుకి.
నిమ్మ మొక్క వేసావా?
కాలుతాను మట్టి.
ఇది తాయివాన్ నిమ్మండి. మొత్తం 10 మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఈ గట్టు మీద అయితే వేసాను. ఇది ఒకటి, ఇంకో ఇది ఒకటి అయితే బ్రతికింది. ఇంకొకటి ఎక్కడ ఉంది? అల్ల గడ్డి కుప్ప దగ్గర ఉందే, దానికి కూడా వెయ్యు. ఇదిగోండి, ఇది ఇక్కడ ఒకటి బతికింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెట్టు నీడ, ఈ చింత చెట్టు నీడ ఫుల్లుగా ఉంది కాబట్టి సరిగ్గా అవ్వలేదు. ఎస్ అనేమ చెట్టు కొంచెం వేసి కుమారి. ముల్లా వద్దురా, గుండె పనిలే, ముళ్ళు గుచ్చుకుంటాయి, వద్దు కాలుకి. కొంచెం వేసి దాన్ని కొంచెం వేసి కప్పి ఇలా దులిపేసి ఆగు, ఆగు, ఆగు. ఈ చెట్టుకి దులిపి ఈ చెట్టుకి వేసావా? అంతా ఒక దగ్గర వేసి కొబ్బరి చెట్టు ఆగు, మంచిగా నీట్గా దులిపానా? ఆగు, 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 ఇలా చూపించు. కుమారి, అది ఉందా కొంచెం ఉన్నలే, అవే వెళ్ళి మన దీనికి మన చెరుకు వేసిద్దాం, చెరుకు వేద్దాం. అలా కొన్ని కడిగేసి కొంచెం అలా కొంచెం నీళ్ళు అడుగు, కడిగేసి వేసేద్దాం. కుమారి, కొంచెం జగ్గుతో నీళ్ళు తీసుకొని రాపో, కడిగేసి ఆ చెరుకు వేసేద్దాం. ఈ తట్టబుట్ట కడిగిస్తే తెచ్చావా? అది కొంచెం కడిగి నేను ఇసుకారం పద్ధతి అది నేను పోస్తాను, కడుక్కో, చేతులు నీటి కడుక్కో. నీ చేతుల్లోనే ఇంచుమించు దానికన్నా ఎక్కువ ఉంది ఆ అంటుకున్న కన్నా. సరిపోద్దిలే. అవి మంచి కడిగేసి ఆ చాట్లోనేసి. చూడు ఎంత రక్తంలాగా ఉంది, ఎర్రగా ఉంది నీళ్ళు. చాట్లోనే వేసుకో మరి. అలా కాదే, ఆ నీళ్ళే దాంట్లోనే వేసి ఎక్కువ అయిపోద్ది కదా నీళ్ళు, ఆ నీళ్ళు దీంట్లోనే వేసి అలాగేసి వేసి. నీళ్ళు ఇది కొంచెం కడిగేసి ఆ చెరుకు మొదలేసి కొంచెం వేస్తా దాంట్లో. సరిపోద్దిలే. పట్టుకుని పద. అన్నది కుమారి,
లేదు, ఇది జగదూసినట్టుంది.
ఎర్ర నీళ్ళు దిగదొడిసినట్టు రా.
ఇంకో దీంట్లో కొంచెం ముదురు మొయ్యకే చచ్చిపోద్ది. ఇక్కడ పక్కనే కొంచెం వెయ్యి. అలాగే కొంచెం మొదల్లో చాలు. ఆ చెరుకు కొంచెం
కిందకే వచ్చేస్తుంది.
ఏ పర్వాలేదు. మొదల్లోనే, లేకపోతే ఈ హైట్లో వేయి రా.
కిందకే వస్తుంది.
ఈ హైట్లోనే వెయ్యి. కొంచెం వెయ్యి. ఈ చెరుకు కొంచెం ఉంచు మందార చెట్టు దగ్గర. ఉన్నది దీనికేసి. ఇదిగోండి, చెరుకు అయితే మాత్రం చాలా హైట్ అయిందండి. మీకు వీడియోలో ఇంతకుముందు చూపించాను, దానికన్నా బాగా అయింది మా చెరుకు అయితే మాత్రం. నీట్గా మంచి గెనలు అయితే మంచి వేస్తున్నాయి. చాలా మంచి పెద్ద పెద్ద చెరుకు అయితే వేసింది. చూసారా ఎంత బాగా వేసిందో. తట్టబుట్ట తెచ్చుకో మరి. ఏమే జాంకాయ తింటావేటే?